దేశం బాగోలేదు అని ఈ మధ్య బాగా వినిపిస్తోంది.
ఎందుకు అనుకుంటున్నావమ్మా? దేశం బ్రహ్మాండంగా ఉంది, దేశం వెలిగిపోతోంది. ఇప్పుడు ఎక్కడో చివరన ఉన్నటువంటి భారతదేశం ఆర్థిక గణనలో 5వ స్థానంలోకి వచ్చింది అని అంటే ఎదుగుతున్నట్ట తరుగుతున్నట్ట?
5వ స్థానంలోకి వచ్చిందని లెక్కల్లో చూపిస్తున్నారు తప్ప నిరుద్యోగం కానీ లేకపోతే డెవలప్మెంట్స్ కానీ కొత్త కొత్త పరిశ్రమలు కానీ
అమ్మాయి నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నా. ఎస్, నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నా. ఒక్క సెకండ్, నిరుద్యోగం గురించి మాట్లాడి తర్వాత తక్కిన మీ ఇంట్లో పని మనిషి ఉందా?
ఉన్నారు.
ఎంత ఇస్తున్నావు నెలకి?
1500.
ఒకసారి అట్లా బయటికి వెళ్ళి కూలీకి ఎవరినైనా పిలువు, రోజుకి ఎంత తీసుకుంటారో చూడు.
లేడీస్ అయితే 800, జెంట్స్ అయితే 1000 రూపాయలు.
అంటే నెలకి
30,000, ఆడవాళ్ళు అయితే 24,000.
కదా. మరి దొరుకుతున్నారా?
ఒక్కొక్కసారి దొరకట్లేదు.
ఒకసారి పల్లెలకి వెళ్ళు. పల్లెలకి వెళ్తే పొలాల్లో పనిచేయడానికి మనుషులు దొరకట్లే. మరి నిరుద్యోగం అని మాట్లాడుతున్నావు, ప్రతి వాడికి వైట్ కాలర్ జాబ్ కావాలా, సీట్లో కూర్చొని బల్ల కింద చేతులు పెట్టి సంపాదించాలా. అట్టాటి జాబులు రావడంలే. పని చేసేవాడికి భారతదేశంలో పని లేదు అనేది లేదు. ఏ ప్రతివాడుకు ఇంజనీర్ కావాలా, ప్రతివాడు డాక్టర్ కావాలా.
అంటే వ్యవసాయం ద్వారా దేశ ఆర్థిక స్థితిగతి అనేది చాలా తక్కువగా ప్రభావం చూపుతుంది. కానీ ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే అమెరికా లాంటి దేశాలను తీసుకుంటే
తక్కువ ప్రభావం ఏంటమ్మా? భారతదేశం 6,50,000 గ్రామాలు ఉన్నటువంటి దేశం, ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశం. ఈరోజు ప్రపంచానికి అన్నపూర్ణగా అన్నం పెడుతున్నటువంటి దేశం భారతదేశం. వ్యవసాయం తక్కువేమిటి? కాకపోతే నీకు వ్యవసాయదారుడికి కావలసినటువంటి ధర దొరక్కపోవచ్చు.
ఎగ్జాక్ట్,
అది మన ప్రభుత్వ నీతుల్లో ఒక భాగం కావచ్చు. కానీ ప్రాసెస్ చేసి అదే ఫుడ్ని, ఇప్పుడు నువ్వు ఏదైతే ఫుడ్ బయట తింటున్నావో ఆ ఫుడ్ నీకు ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? వ్యవసాయం నుంచేనా?
అవును,
మరి ఇక్కడ పిజ్జా 100 రూపాయలు పెట్టి కొంటున్నావు, కానీ పిజ్జాకు కావలసినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ తయారు చేసేటటువంటి, రా మెటీరియల్ తయారు చేసేటటువంటి వాడికి ఎంత వస్తుంది?
ఇంగ్రీడియంట్.
ఆ ప్రాసెసింగ్, అందుకే మోడీ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసింది. గ్రామాల నుంచి ఫుడ్ని అంటే ఫుడ్ గ్రెయిన్స్ కానీ వీటిని అన్నిటినీ ప్రాసెస్ చేసి ఇది చేయాలనేటటువంటి ఒక సంకల్పంతో ఉంది. మార్కెటింగ్ వ్యవస్థల్ని స్టార్ట్ చేసింది. కానీ వాటిల్ని కూడా అడ్డుకోవడానికి సిద్ధపడ్డటువంటి దౌర్భాగ్యులు మన భారతదేశంలో ఉంటారు.
అసలు భారతదేశానికి నిజమైన శత్రువు ఎవరు?
మనమేనమ్మా,
ఈ దేశంలో పుట్టిన వాళ్ళే.
ఖచ్చితంగా మనమే. ఎందుకనంటే ఇప్పుడు 1000 ఏళ్ల ఇతర దేశాల 1000 ఏళ్ల ముస్లింల పాలన, 200 సంవత్సరాల క్రిస్టియన్ల పాలన ఎట్లా జరిగింది? ఇక్కడ వాళ్ళు సహకారం చేయకుండా ఇక్కడ దొంగలు ఈనాటికి ఉన్నారు. ఈ దేశం బాగుపడకూడదు అని అనుకునేటటువంటి మనుషులు ఈనాటికి ఉన్నారు. నేను నిన్నటికి నిన్న ఇప్పుడు రైతులకు చాలా మంచి ఇవి తీసుకొని వచ్చింది మోడీ ప్రభుత్వం.
అవును, చట్టాలు, రైతు చట్టాలు.
ఏది మూడు చట్టాలు.
అవును,
ఎవరమ్మా దాన్ని వ్యతిరేకించింది? రైతుల నోట్లో మట్టి కొట్టింది ఈ దొంగలు కాదు.
రైతులను మోసం చేసే ప్రభుత్వం.
రైతుల వేషాలు వేసుకొని అక్కడ ధర్నాలు చేసి ఆ బిల్లుల్ని నిర్వీర్యం చేసినటువంటి దౌర్భాగ్యులు మళ్ళా అదే రైతులు ఇట్లాంటి వాళ్ళని సమర్థిస్తుంటే ఏమని మాట్లాడాలి మనం?
అంటే నిజం ప్రజలకు ఎందుకు తెలియట్లేదు? రైతుల దాకా అసలు వాస్తవాలు ఏంటనేది ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు?
అమ్మాయి, ఇప్పుడు నిజం గొంతు విప్పే లోపల అబద్ధం ప్రపంచం దాటుద్ది. నీకు వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద నెట్వర్క్ ఉంది. వాళ్ళు ప్రచారంలో అద్భుతంగా ప్రచారం చేస్తారు దేన్నైనా.
ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టలేడు అని అంటారు. మరి ఈ దేశంలో ఈ దొంగల్ని పట్టలేకపోతే రేపు దేశ పరిస్థితి ఏంటి?
పట్టలేక కాదు, సరైన నిర్ణయం తీసుకోక. ఈ విషయంలో నేను బీజేపీని కూడా తప్పుపడతాను. వాళ్ళు కఠినమైన నిర్ణయాలు తీసుకొని కానీ ఇచ్చేస్తుంటే వీళ్ళందరూ నోరెత్తే వాళ్ళ ఏమ్మా అంటే ఆ విషయంలో కాంగ్రెస్ బెస్ట్, నోరెత్తకుండా చంపేసేది.
అవును.
ఏం పోతే పోయారు 4-10 మంది.
ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. 8328500576 ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.